హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన special recipe vegetable ragi soup. Weight loss అవ్వాలనుకునే వాళ్ళు, వెయిట్ మెయింటైన్ చేసుకోవాలనుకునే వాళ్ళు, హెల్దీ లైఫ్ స్టైల్ కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ ఈ వెజిటేబుల్ రాగి సూప్ని తీసుకోండి. చాలా హెల్దీగా ఉంటుంది. జస్ట్ టెన్ మినిట్స్లో దీన్ని చేసేసుకోవచ్చు. ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఈ వెజిటేబుల్ ragi soup కోసం ఇక్కడ నేను గ్రీన్ పీస్ తీసుకున్నాను, అలాగే బీన్స్, క్యారెట్ కూడా తీసుకున్నానండి. ఇవి రెండు మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఈ క్యారెట్, బీన్స్ ఇంకా గ్రీన్ పీస్ అనేది మూడు టీ స్పూన్ల దాకా తీసుకోండి ఒక్కొక్కటి. అలాగే కొద్దిగా ఉల్లిగడ్డ ముక్కలను కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు వెల్లుల్ని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఒక ఇంచు అల్లంని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే మీరు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవే కావు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దీంట్లోకి జస్ట్ పావు టీ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేయద్దు, మనకి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అవ్వడానికి మాత్రమే వేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను జస్ట్ పావు టీ స్పూన్ అంతా వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని అది ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, జింజర్ ఇంకా గార్లిక్ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని కూడా వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న బ్లాక్ పెప్పర్ పౌడర్ని పావు టీ స్పూన్ వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్నది వేసుకుంటే మనకి చాలా టేస్ట్ ఉంటుందండి రాగి సూపు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ రెండు నిమిషాలు కూరగాయలన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాసు వాటర్ని పోసుకోండి. వాటర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి వాటర్ అంతా బాయిల్ అయ్యేలోపు మనము రాగి పిండిని కలుపుకుందామండి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ రాగి పిండిని వేసుకోండి. ఇక్కడ నేను ఒకరికి సరిపోయే క్వాంటిటీలో చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్పూన్తోని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోండి. రాగులల్లో మనకి ఫైబర్ ఇంకా కాల్షియం, అమైనో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈ రాగి సూప్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్గానైనా తీసుకోవచ్చండి. మనకి ఈ రాగి సూప్ తాగడం వల్ల ఎక్కువసేపు ఆకలి కాకుండా ఉంటుంది, కడుపు ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ పది నిమిషాల్లో అయిపోయే రెసిపీ ఇది, చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న రాగిపిండి వాటర్ని మరొకసారి దాన్ని కలుపుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా స్పూన్తో కలిపారంటే మనకి ఉండలేమి లేకుండా మంచిగా మిక్స్ అయిపోతుందండి. ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ చేసుకోండి. అప్పుడు మనకి రాగి పిండి అనేది వాటర్లో బాగా మిక్స్ అయిపోయి ఉండలేమి లేకుండా మంచిగా మిక్స్ అయిపోతుందండి.
దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇక్కడ నేను రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు కొంచెం థిక్గా అయింది కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మరీ థిక్గా దీన్ని ఉడికించుకున్నారంటే మనకి తాగేటప్పుడు అంత ఈజీగా ఉండదండి, కొంచెం లూజ్గా ఉంటేనే తాగేటప్పుడు బాగుంటుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి, సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకోండి. ఇందులో మీకు కావాలంటే అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చండి, ఇక్కడ నేను వేసుకోవట్లేదు. అంతేనండి, మన simple and tasty vegetable ragi soup ready అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. కావాలంటే మీరు ఇందులోకి క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్, బ్రోకలీ ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చండి, మీకు అందుబాటులో ఉన్నవి. ఈ వెజిటేబుల్ ragi soup వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.